సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ news అయితే రావడం చేసింది. గ్యాస్ వినియోగదారులకు మరొక కీలక అప్డేట్ అనమాట. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత సో మనం చూసుకున్నట్లయితే గ్యాస్ ధరలపై మరింత ప్రభావం అయితే పడబోతుంది.
ఎక్కడికి?
సో మనం చూసుకున్నట్లయితే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ మోడీ గవర్నమెంట్ వచ్చినట్లయితే ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్ ధరలు అయితే పెరగబోతున్నాయన్నమాట. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించి హడావడి చేస్తూ కొంతవరకు అయితే తగ్గించడం అయితే జరిగింది ఇటీవల కాలంలోని.
ఉల్లిపాయలు వద్దులే, అక్కడ ఎట్టు తర్వాత కొత్త.
మళ్ళీ ఎన్నికల కౌంటింగ్ అయిపోయి మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చినట్లయితే మళ్ళీ 200 రూపాయలు అయితే గ్యాస్ అయితే పెరగబోతుంది అనమాట.
ఇంకా రాదు, పెద్దాం కొట్టడానికి రావాలి. పెద్దానికి
ఎందుకంటే మనకి 200 రూపాయలు ఇటీవల ఎన్నికల హడావడిగా తగ్గించడం అయితే జరిగింది వినియోగదారులకు.
ఏంటి అంటే మేకప్ అయ్యి ఎవరమ్మా
ఇప్పుడు మళ్ళీ ఈ గ్యాస్ 200 రూపాయలు అయితే పెంచేందుకైతే సమయం అయితే వచ్చేసింది. కౌంటింగ్ వచ్చి మళ్ళీ సేమ్ మోడీ గవర్నమెంట్ వచ్చినట్లయితే వెంటనే ఈ గ్యాస్ సిలిండర్ అయితే మళ్ళీ 200 రూపాయలు అయితే పెరిగిపోతుంది అనమాట.
కత్తగా
సో ఇప్పటి వరకు ఉన్న సమాచారం మనం చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఎన్నికల్లో స్ట్రాటజీగా తగ్గించారో ఎన్నికలు పూర్తయిన వెంటనే మళ్ళీ అయితే వీటిని పెంచుతారని చెప్పేసి సో అనుకుంటూ ఉన్నారు. మొత్తం మీద ఏదైనా గ్యాస్ ధర అయితే పెరగబోతుంది అనమాట తొందరలోనే.
కుట్టంగా దుమ్మంటారు అత్తవారింటికి రారది, అత్తవారింటికి రారదే,
సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అందరికంటే ముందు మన ఛానల్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.
అత్తారింటికి రారదే.